ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. చిలుకూరు బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు శ్రీ శ్రీ రంగరాజన్ గారిపైన దాడి జరిగింది. ఎక్కడో కాదండి, వాళ్ళ ఇంట్లోనే దాడి జరిగింది.
నీకు తెలియదా వాళ్ళకున్న ఇమ్యూనిటీ ఆర్టికల్ 124 sub clause 4? ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా? 77 IPC, 197 CrPC వాళ్ళ రక్షణ కావచ్చా తెలియదా మీకు? భగవద్గీత 18వ అధ్యాయంలో 17వ శ్లోకం ఉన్న యస్య నాహంకృతో భావో బుద్ధిరేస్య నలిప్యతే హత్వాపి సహిమాన్ లోకాన్ని హంతి ప్రయోగించే అవకాశం మాకు లేదా? ఏమీ తెలియదండి అయ్యా. పండితులు వేషం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకుపదిశించి సంతసిల్లి స్వరలయంబులెరుంగకని శిలత్ములై సుభక్తులకు సమానమని దుడుకుగల నన్నే దొరకొడుకు బ్రోచురా. స్వరం తెలియదు. స్వరం తెలుసా? లయ తెలుసా? ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో తెలియదు. క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. వైశ్య పరంపర 40 ఏదైతే 44వ శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి గోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. అన్య మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని. తెలిసిందల్లా ఒకటే, బలుపు అంతా ఒకటే, బలుపు అహంకారం ఒకటే.
ఇంతకీ విషయం ఏమిటంటే, వీరరాఘవరెడ్డి అనేటువంటి ఒక సైకో, సైకో అనే చెప్పాలి. ఎందుకంటే ఇతగాడు ఏ పని చేస్తున్నాడో అవగాహన లేకుండా ఏదో పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటాడు. భగవద్గీత శ్లోకాలు ఒక రెండు బట్టి పట్టి, త్యాగరాజ కీర్తనలు ఒక రెండు నేర్చుకొని, ఇక తనకంటే గొప్పవాడు లేదు అనేటువంటి భావనతో తను ఒక రాజ్యాన్ని సృష్టించుకున్నాడు. ఆ రాజ్యానికి రామరాజ్యం అని శ్రీరాముడి పేరు పెట్టుకున్నాడు. ఇక తనను ఫాలో అయ్యేటువంటి కొంతమంది ఉంటారు కదా, వాళ్లను వెనకేసుకొని ప్రతి దేవాలయానికి వెళ్ళడము, అక్కడున్నటువంటి అర్చక పురోహితుల్ని పిలవడము, మీ గోత్రం చెప్పండి, మీ ప్రవర చెప్పండి, ఈ దేవాలయానికి క్షత్రియులు ఎవరైనా వస్తున్నారా అంటే మీరు పూజ చేసేటప్పుడు వాళ్ళ గోత్రము ప్రవర అడుగుతారు కదా, క్షత్రియులు ఎంతమంది వస్తున్నారు, వైశ్యులు ఎంతమంది వస్తున్నారు చెప్పండి, వాళ్ళ వివరాలు నాకు కావాలి అని చెప్పి ఎంతోమంది అర్చక స్వాములను పురోహితులను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఈ మధ్యనే చిలుకూరు బాలాజీ దేవాలయంలో ప్రధాన అర్చకులు రంగరాజన్ గారు ఉన్నారు కదా, ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఎందుకంటే దేవాలయానికి ఎవరు వెళ్ళినా కూడా ప్రేమగా పలకరిస్తూ ఆ దేవాలయం యొక్క చరిత్రను, స్వామి మహిమలను అందరికీ తెలియజేస్తూ ఉంటారు. సామాన్యమైన వ్యక్తులు వెళ్ళి పలకరించినా కూడా ప్రేమగా పలకరించేటువంటి గొప్ప వ్యక్తి మన రంగరాజన్ గారు. మీరు ఇంతకు ముందే టీవీలో చూసి ఉంటారు, మునివాహన సేవ అని ఒక హరిజనుణ్ణి భుజాల మీద ఎక్కించుకొని దేవాలయంలోకి తీసుకుని వెళ్ళి గోత్రనామాలతో పూజ జరిపించి షటారి అతని తల మీద పెట్టి స్వామివారి యొక్క ప్రసాదాన్ని, ఆశీర్వచనాన్ని కూడా అందిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరము రంగరాజన్ గారు. ఆయనకి కుల మత భేదాలు ఉండవన్నమాట. ఏ హిందూ ధార్మిక సదస్సు జరుగుతున్నా అందులో పాల్గొంటూ ఉంటారు. మహాజ్ఞాని. ఈ రాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి నల్ల దుస్తులు ధరించి అతనితో పాటు ఒక 20 మందిని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి, నీకేం తెలుసు, అసలు నీకు స్వరం తెలుసా, అసలు నీకు సాహిత్యం తెలుసా, నీకు మంత్రం తెలుసా, పండితుని వేషం వేసుకొని అందరినీ మోసం చేస్తున్నావా, దేవాలయంలోకి ఎంతమంది క్షత్రియులు వస్తున్నారు, వాళ్ళ గోత్రాలేంటి, వాళ్ళు ఏ వంశానికి చెందినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఎంతమంది వైశ్యులు వస్తున్నారు, వాళ్ళ గోత్రాలు ఏమిటి, వాళ్ళ వివరాలు నీకు తెలుసా? తెలియదండి, వాటితో మాకేం పని, ఎవరు దేవాలయంలోకి వచ్చినా పూజ చేయిస్తాం, వాళ్ళ గోత్రాలు వాళ్ళ వంశవృక్షం మాకెందుకు అంటే అవేమీ తెలియకుండా పండితుని వేషం వేసుకొని ప్రజల్ని మోసం చేస్తున్నావా, మీకు డబ్బులు కావాలి, సనాతన ధర్మం వద్దా అని కొట్టబోయాడండి. ఎంత దారుణమైనటువంటి చర్య. పేరేమో రాఘవరెడ్డి, సంస్థ పేరేమో రామరాజ్యం, కానీ చేస్తున్నటువంటి పనులు ఎంత రాక్షసత్వంగా ఉంది ఒకసారి ఆలోచించండి. ఎవరూ లేని సమయంలో 20 మంది వెళ్ళి ఒంటరిగా ఉన్నటువంటి ఒక పురోహితుణ్ణి, ఒక అర్చక స్వామిని ఇంత దారుణాతి దారుణంగా మాటలతో చిత్రహింస పెట్టి, పాపం ఆయన ఏడుస్తూ ఉన్నాడు, నమస్కారం చేస్తూ ఉన్నాడు, అయ్యా నేను ఫెయిల్ అయిపోయాను, దయచేసి నన్ను క్షమించండి, నాకేమీ తెలియదు అంటుంటే కూడా వదలకుండా ఉగాది వరకు నీకు టైం ఇస్తున్నా, దేవాలయానికి ఎంతమంది క్షత్రియులు వస్తున్నారు, వాళ్ళ గోత్రాలు వాళ్ళ ప్రవరాలు తెలుసుకోండి, అదేవిధంగా వైశ్యులు ఎంతమంది వస్తున్నారు, వాళ్ళ గోత్రాలు వాళ్ళ వివరాలు తెలుసుకొని ఉగాది లోపల నాకు చెప్పాలి, లేదంటే మామూలుగా ఉండదు అని బెదిరిస్తూ ఉన్నాడు. ఎందుకంటే క్షాత్రం కలిగినటువంటి క్షత్రియులనేమో ఇతడి సైన్యంలో చేర్చుకొని ఇంకొంతమంది మీద దాడి చేస్తాడు. అదేవిధంగా వైశ్యులు అంటే కాస్త డబ్బున్నటువంటి వాళ్ళు కదండి, వాళ్లకు ఇతడి యొక్క పిచ్చి భావజాలాల్ని వివరించి వాళ్ళ దగ్గర నుండి డబ్బులు వసూలు చేస్తాడన్నమాట. అంటే సనాతన ధర్మంలో ఇదొక ముఠ, అమాయకుల మీద దాడి చేసి అమాయకులను దోచుకుంటూ తాను ప్రపంచాన్ని ఏలాలి అనేటువంటి భావజాలంతో ఉన్నటువంటి ఈ రాఘవరెడ్డిని సైకో అనకుండా మరేమనాలండి? చూడండి ఎంత దారుణాతి దారుణమైనటువంటి చర్య ఇది. ఇతగాడు నిజంగా ధర్మ పోరాటమే చేస్తూ ఉంటే, సనాతన ధర్మాన్నే పరిరక్షిస్తూ ఉంటే లవ్ జిహాదీల పేరిట అన్య మతస్థులు హిందూ అమ్మాయిల్ని తీసుకొని వెళ్ళి మోసం చేసి కడుపు చేసి వేరే దేశాల్లో అమ్మేస్తూ ఉన్నారు. అన్య మతస్థులు ఆదివారం అయితే నల్లట్టు పుస్తకాలు పట్టుకొని వచ్చి మతాలు మారుస్తూ ఉన్నారు, దేవాలయాల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు, ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఇళ్ల దగ్గరకు వెళ్ళి ప్రశ్నించకుండా ఒక అమాయకుడు, ఒక దేవాలయ అర్చకుణ్ణి పట్టుకొని ఇలా హింసిస్తూ ఉన్నారు, దారుణాతి దారుణంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఇది ఎంత అన్యాయం అండి. దీన్ని నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. మన ఛానల్ సభ్యులందరి తరపున కూడా ఆయనకి మద్దతు పలుకుతూ ఉన్నాను. అవసరమైతే ఆయన కోసం ఎంత దూరమైనా వెళ్ళి రంగరాజన్ గారికి మద్దతుగా నిలుస్తాము. ఎందుకంటే మన సనాతన ధర్మ పరిరక్షకులు అని చెప్పుకొనే మనలోనే కొంతమంది అన్య మతస్థులు మన ధర్మానికి ద్రోహం చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళ మీద తప్పకుండా మనం చర్య తీసుకోవాలి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.